Friends, Excel ఈరోజు మనం excel VBA Coding లో Currency Data Type గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే excel VBA Coding లో Currency Data Type అంటే ఏంటి అండ్ ఈ Data Type అనేది ఎలా యూజ్ అవుతుంది అనేది, అంటే ఈ Data Type అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, కాబట్టి ఎప్పుడైతే ఫస్ట్ excel VBA Coding లో Currency Data Type అంటే ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. చూడండి, ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నేను VBA Coding లో Currency Data Type అంటే ఏంటి అండ్ ఈ Data Type అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇక్కడ సింపుల్ మెసేజ్ అనేది యాడ్ చేశాను. ఇలా చూడండి, what is currency data type in V B A? The currency data type in V B A is used to store money values or decimal numbers without rounding errors. It is mainly used for financial calculations like price, tax or total amount. అంటే VBA Coding లో ఈ Currency Data Type అనేది ఎటువంటి వాల్యూస్ని తీసుకుంటుందంటే, అంటే ఎటువంటి వాల్యూస్ని స్టోర్ చేసుకుంటుందంటే మనీ వాల్యూస్ని. మనీ వాల్యూస్ అంటే అమౌంట్. అంటే ఈ Currency Data Type అనేది న్యూమరికల్ వాల్యూస్నే తీసుకుంటుంది, అంటే నంబర్స్నే తీసుకుంటుంది. అది కూడా ఎలా అంటే మనీ వాల్యూస్గా మనీ వాల్యూస్గా తీసుకుంటుంది, అంటే అమౌంట్గా తీసుకుంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం తీసుకునే Data Type ఏంటి? Currency. Currency data type. Currency అంటే మనీ, అమౌంట్. కాబట్టి మనం ఇచ్చే న్యూమరికల్ వాల్యూస్ని అది మనీ వాల్యూస్గా తీసుకుంటుంది, అంటే అమౌంట్గా తీసుకుంటుంది. అది కూడా విత్ డెసిమల్ నెంబర్స్తోని లేదంటే వితౌట్ డెసిమల్ నెంబర్స్తోని తీసుకుంటుంది. అంటే మనం న్యూమరికల్ వాల్యూని అంటే నంబర్ని విత్ డెసిమల్ నెంబర్తోని ఎంటర్ చేయొచ్చు, లేదంటే వితౌట్ డెసిమల్ నెంబర్తోని ఎంటర్ చేయొచ్చు. అలానే VBA Coding లో ఈ Currency Data Type అనేది మనకి ఎక్కువ వరకు అంటే ఎక్కువ శాతం ఫైనాన్షియల్ క్యాల్కులేషన్స్ చేయడానికి యూజ్ అవుతుంది. Like price, tax or total amount. Price amount calculations చేయడానికి కానీ, లేదంటే ట్యాక్స్ క్యాల్కులేషన్స్ చేయడానికి కానీ, లేదంటే టోటల్ అమౌంట్ క్యాల్కులేషన్స్ చేయడానికి కానీ VBA Coding లో ఈ Currency Data Type అనేది యూజ్ అవుతుంది. అలానే how currency data type works in Excel V B A. The currency data type internally stores numbers as scaled integers to maintain high precision in decimal values. It uses eight bytes of memory and can hold up to fifteen digits before the decimal point and four digits after the decimal point. అంటే ఈ Currency Data Type అనేది మనం ఇచ్చే న్యూమరికల్ వాల్యూస్ని ఎలా స్టోర్ చేసుకుంటుందంటే స్కేల్డ్ ఇంటీజర్స్గా. స్కేల్డ్ ఇంటీజర్స్ అంటే హోల్ నంబర్స్గా తీసుకోవాలని చూస్తుంది, హోల్ నంబర్స్గా తీసుకోవాలని చూస్తుంది. కానీ అది కంప్లీట్గా హోల్ నంబర్స్గా తీసుకోదు అండ్ తీసుకోలేదు కూడా. జస్ట్ థింక్ చేయండి, జస్ట్ థింక్ చేయండి, అది హోల్ నంబర్స్గా తీసుకోవాలని చూస్తుంది, హోల్ నంబర్స్గా తీసుకోలేదు నంబర్స్ని. ఎందుకంటే to maintain high precision in decimal values. అంటే ఇప్పుడు మనం నంబర్స్తో పాటు డెసిమల్ వాల్యూస్ ఇచ్చినప్పుడు మనకి ఫైనల్ రిజల్ట్, మనం క్యాల్కులేషన్ చేసినప్పుడు మనకి ఫైనల్ రిజల్ట్ వస్తుంది కదా. ఫైనల్ రిజల్ట్లో మనకి డెసిమల్ వాల్యూస్లో ఎటువంటి రౌండింగ్ ఎర్రర్స్ రాకుండా చేయడానికి అది మనం ఇచ్చే నంబర్స్ని అంటే మనం ఇచ్చే న్యూమరికల్ వాల్యూస్ని స్కేల్డ్ ఇంటీజర్స్గా తీసుకోవాలని చూస్తుంది. అంటే హోల్ నంబర్స్గా తీసుకోవాలని చూస్తుంది, కానీ హోల్ నంబర్స్గా తీసుకోదు, తీసుకోలేదు కూడా. అలానే ఈ Data Type అనేది కంప్లీట్గా ఎయిట్ బైట్స్ ఆఫ్ మెమరీని యూజ్ చేసుకుంటుంది. అండ్ అలానే ఈ Data Type అనేది నంబర్ వాల్యూస్ని అంటే న్యూమరికల్ వాల్యూస్ని అప్ టు ఫిఫ్టీన్ డిజిట్స్ వరకు తీసుకోగలుగుతుంది. అది కూడా బిఫోర్ the decimal point, అంటే డెసిమల్ పాయింట్ కంటే ముందు ఫిఫ్టీన్ డిజిట్స్ వరకు న్యూమరికల్ వాల్యూస్ని తీసుకోగలుగుతుంది. ఆ తర్వాత అంటే ఫిఫ్టీన్ డిజిట్స్ తర్వాత ఫోర్ డిజిట్స్ వరకు డెసిమల్ వాల్యూస్ని తీసుకుంటుంది. ఫిఫ్టీన్ డిజిట్స్ తర్వాత ఫోర్ డిజిట్స్ వరకు డెసిమల్ వాల్యూస్ని తీసుకుంటుంది. ఇలా మనకి V B A కోడింగ్లో Currency Data Type అనేది ఇలా వర్క్ చేస్తుంది. ఎలానో చూడండి. ఎలా అంటే ఇప్పుడు మనం ఈ Currency Data Type యూజ్ చేసి V B A కోడ్ని ఎలా రాయాలో నేర్చుకుందాం చూడండి. కాబట్టి ఇప్పుడు మనం V B A code రాసుకోవడానికి అంటే రాయడానికి ఫస్ట్ ఇక్కడ రిబ్బన్లో డెవలపర్ ట్యాబ్ ఆప్షన్లకు వెళ్ళాలి. మీ excel రిబ్బన్పై డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది కనిపించకపోతే రిబ్బన్లో ఏదో ఒక ప్లేస్లో మౌస్తోని రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చి ఇందులో కస్టమైజ్ రిబ్బన్ ఆప్షన్పై క్లిక్ చేయండి. అప్పుడు మనకి excel ఆప్షన్స్ విండో ఓపెన్ అవుతుంది. ఈ విండోలో ఇక్కడ మనకి డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ ఆప్షన్ అనేది చెక్ చేసి లేకపోతే ఆప్షన్ చెక్ చేసి అంటే ఆప్షన్పై క్లిక్ చేసి ఓకేపై క్లిక్ చేయండి. అప్పుడు మనకి రిబ్బన్పై డెవలపర్ ట్యాబ్ ఆప్షన్ అనేది షో అవుతుంది, అంటే అనేబుల్ అవుతుంది. ఇప్పుడు డెవలపర్ ట్యాబ్ ఆప్షన్లోకి వెళ్ళి ఇందులో విజువల్ బేసిక్స్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి Visual Basics for Applications V B A window అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ విండోలో ఇక్కడ ఇన్సర్ట్లోకి వెళ్ళి మోడల్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మనకి మోడల్ అనే నేమ్తో ఇక్కడ ఒక కోడ్ విండో అనేది ఓపెన్ అవుతుంది. ఈ విండోలో మనం V B A code అనేది రాసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ V B A code రాసే ముందు, అంటే కరెన్సీ డేటా టైప్ని యూజ్ చేసి V B A కోడ్ని రాసే ముందు ఇక్కడ నేను షీట్లో డేటా అనేది సింపుల్ ఫార్మేట్లో తీసుకున్నాను. చూడండి, ఇక్కడ product amount into quantity total price తీసుకున్నాను. ఇక్కడ product amount plus discount ten percent and total price. ఇక్కడ కూడా product amount plus discount in amount, discount కూడా అమౌంట్లో తీసుకున్నాను. ఇక్కడ డిస్కౌంట్ పర్సంటేజ్లో తీసుకున్నాను. ఇక్కడ అమౌంట్లో తీసుకున్నాను ప్లస్ టోటల్ ప్రైస్. ఇప్పుడు ఇక్కడ ఉన్న amount and quantity and amount in discount in percentage, amount and discount in అమౌంట్ని యూజ్ చేసి టోటల్ ప్రైస్ ఎలా తీయాలో అది కూడా V B A code ద్వారా కరెన్సీ డేటా టైప్ని యూజ్ చేసి టోటల్ ప్రైస్ ఎలా తీయాలో నేర్చుకుందాం. అది కూడా amount into quantity equal to total price, amount plus discount in percentage equal to total price, amount in discount in amount equal to total price ఎలా తీయాలో అది కూడా V B A కోడింగ్లో కరెన్సీ డేటా టైప్ని యూజ్ చేసి టోటల్ ప్రైస్ క్యాల్కులేషన్ ఎలా తీయాలో చూపిస్తాను చూడండి. అంటే నేర్చుకుందాం. చూడండి, ఇక్కడ నేను amount plus quantity plus discount in percentage and discount in amount తీసుకున్నాను. కరెన్సీ డేటా టైప్ అనేది మనకి కంప్లీట్గా ఫైనాన్షియల్ క్యాల్కులేషన్స్లోనే యూజ్ అవుతుంది, అంటే అమౌంట్స్కి సంబంధించిన క్యాల్కులేషన్స్లోనే యూజ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ కంప్లీట్గా అమౌంట్ తీసుకున్నాను. చూడండి, విజువల్ బేసిక్స్. ఇప్పుడు ఈ విండోని ఇలా మూవ్ చేస్తాను. చూడండి, సబ్ ప్రోడక్ట్ అమౌంట్ అని ఇస్తాను. సబ్ ప్రొసీజర్ నేమ్ అనేది open bracket close bracket enter dim A as currency. చూడండి, ఇక్కడ మనకి కరెన్సీ టైప్ అనేది కనిపిస్తుంది, కరెన్సీ డేటా టైప్ అనేది కనిపిస్తుంది. కీబోర్డ్లో ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి, తీసేసుకుంటుంది. ఇక్కడ మనం డిమ్ ఏ యాస్ కరెన్సీ అని ఇచ్చాం కదా. ఇక్కడ మనకి first amount RAM amount nine fifty point seventy five paisa first amount కాబట్టి డిమ్ ఏ యాస్ కరెన్సీ అని ఇచ్చాం. ఇక్కడ నేను సెల్స్లో ఆల్రెడీ కరెన్సీ ఫార్మేట్ అనేది అప్లై చేశాను. ఇక్కడ మనం సెల్లో కరెన్సీ ఫార్మేట్ అప్లై చేయకపోయినా ఆ సెల్లో ఉన్న నంబర్ని అది కరెన్సీలోకి తీసుకుంటుంది. మనం V B A కోడింగ్లో Currency data type use చేసినప్పుడు మనం ఆ సెల్పై కరెన్సీ ఫార్మాట్ అప్లై చేయకపోయినా చేసినా చేయకపోయినా ఆ సెల్లో ఉన్న నంబర్ వాల్యూని కరెన్సీలోకి తీసుకుంటుంది. మనం V B A కోడింగ్లో currency type use చేస్తాము, అప్పుడు మనకి ఆ సెల్లో ఉన్న నంబర్ని కరెన్సీలోకి తీసుకుంటుంది. చూడండి, ఇప్పుడు next dim Q as integer. Integer ఎందుకు తీసుకుంటున్నామో చెప్తాను. ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి. Integer dim Q as integer ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ మనం క్వాంటిటీ నంబర్లో తీసుకున్నాం, నంబర్ టూ తీసుకున్నాం కాబట్టి డిమ్ క్యూ యాస్ ఇంటీజర్ తీసుకున్నాం. ఇక్కడ కూడా కరెన్సీ తీసుకోవచ్చు. కరెన్సీ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ క్వాంటిటీ నంబర్ టూ ఉంది కదా, ఆ నంబర్ టూని అది మనీ వాల్యూగా తీసుకుంటుంది, అంటే కరెన్సీగా తీసుకుంటుంది. కాబట్టి ఇక్కడ మనం క్వాంటిటీ నంబర్ తీసుకున్నాం కాబట్టి ఇంటీజర్లో తీసుకుంటున్నాం నంబర్ని. ఇప్పుడు next dim P as currency. Dim P as currency ఏంటంటే ఇక్కడ టోటల్ ప్రైస్, టోటల్ ప్రైస్ అంటే ఫైనల్ అవుట్పుట్ అనేది కరెన్సీలో తీసుకుంటున్నాం కాబట్టి dim P as currency A equal to range, ఇక్కడ సెల్ అడ్రస్, ఇక్కడ మనకి amount and quantity total price. Cell address ఏంటి B two B three B four, B two dot value Q equal to quantity range B three dot value P equal to total price equal to A into Q amount into quantity range B four dot value equal to P. ఇప్పుడు ఈ కోడ్ని స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. ఇక్కడ మనకి స్టెప్ బై స్టెప్ రన్ చేయడానికి ఇక్కడ డీబగ్ టూల్ బార్ అనేది ఇక్కడ యాడ్ అయి ఉంది. స్టెప్ ఇంటూ చూడండి, next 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 next. చూడండి, product into quantity equal to total price add అయింది. నెక్స్ట్ ఇలా మనకి V B A కోడింగ్లో currency data type అనేది ఇలా యూజ్ అవుతుంది. ఇప్పుడు అలానే ఇక్కడ ఉన్న amount plus discount in percentage and amount and discount in amount use చేసి టోటల్ ప్రైస్ ఎలా తీయాలో అది కూడా V B A code ద్వారా ఎలా తీయాలో చూస్తాను చూడండి, అంటే నేర్చుకున్నాం చూడండి. ఇక్కడ కంప్లీట్ కోడ్ ఇదే, just some line of code అనేది చేంజ్ చేస్తాం ఇందులో. చూడండి, ఇప్పుడు ఫస్ట్ అమౌంట్లోంచి డిస్కౌంట్ అమౌంట్ని తీసి టోటల్ ప్రైస్ ఎలా తీయాలో ఫస్ట్ చూద్దాం. ఆ తర్వాత అమౌంట్లోంచి డిస్కౌంట్ పర్సంటేజ్ని తీసి టోటల్ ప్రైస్ ఎలా తీయాలో చూద్దాం. ఫస్ట్ అయితే అమౌంట్లోంచి డిస్కౌంట్ అమౌంట్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలో అంటే డిస్కౌంట్ అమౌంట్ని తీయంగా టోటల్ ప్రైస్ ఎంత వస్తుందో దానికి సంబంధించిన VBA కోడ్ని రాద్దాం, అంటే చూద్దాం. చూడండి, ఇక్కడ డి ఇస్తాను, ఇక్కడ ఇంటీజర్ తీసుకున్నాం కదా, ఇక్కడ కరెన్సీ ఇంటీజర్ తీసేసి కరెన్సీ ఎందుకు ఇస్తున్నామంటే ఇక్కడ మనం డిస్కౌంట్ అనేది అమౌంటే తీసుకున్నాం కాబట్టి కరెన్సీ. ఇక్కడ రేంజ్ అడ్రస్ అనేది చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ సెల్ రేంజ్ అడ్రస్ ఏంటి, E seven, E eight and E nine. E seven, E eight and E nine. ఇక్కడ డి, ఇక్కడ పి ఈక్వల్ టు అమౌంట్లోంచి డిస్కౌంట్ అమౌంట్ని మైనస్ చేస్తాం. ఇప్పుడు దీన్ని స్టెప్ బై స్టెప్ రన్ చేద్దాం. చూడండి, step into next next next. Okay, ఇక్కడ మనం మిస్టేక్ చేసాం. ఇక్కడ క్యూ మైనస్ డి ఇచ్చాను, amount minus discount. Step into next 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 next. చూడండి, మనకి అమౌంట్ నుంచి డిస్కౌంట్ అమౌంట్ని తీయంగా టోటల్ ప్రైస్ యాడ్ అయింది. ఇప్పుడు అమౌంట్లోంచి డిస్కౌంట్ పర్సంటేజ్ని తీసి టోటల్ ప్రైస్ తీద్దాం. దీని కూడా సేమ్ కోడే, just some line of code change చేస్తాం. చూడండి, ఇక్కడ డిస్కౌంట్లో కరెన్సీ ఇచ్చాం కదా, ఇక్కడ కరెన్సీ తీసేసి డబుల్ ఇవ్వండి. డబుల్ ఇచ్చి ఇక్కడ సెల్ రేంజ్ అడ్రస్ అనేది చేంజ్ చేద్దాం. ఇక్కడ సెల్ రేంజ్ అడ్రస్ వచ్చి E two, E three, E four, E two, E three, E four. P equal to amount minus open bracket amount into discount ఇలా ఇవ్వాలి. అమౌంట్లోంచి డిస్కౌంట్ అంటే డిస్కౌంట్ అనేది పర్సంటేజ్లో ఉంటే పర్సంటేజ్ డిస్కౌంట్ తీయంగా టోటల్ ప్రైస్ తీయాలనుకుంటే అప్పుడు ఇలా ఇవ్వాలి. Total price equal to amount minus amount into discount. Step into next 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 next. చూడండి, అమౌంట్లోంచి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తీయంగా మనకి టోటల్ ప్రైస్ యాడ్ అయింది. ఇలా మనకి VBA కోడింగ్లో కరెన్సీ Data Type అనేది కంప్లీట్గా ఇలా యూజ్ అవుతుంది. ఎలా అంటే అమౌంట్ క్యాల్కులేషన్స్ చేయడానికి VBA coding ద్వారా చేయాలనుకుంటే అప్పుడు మనకి VBA కోడింగ్లో కరెన్సీ Data Type అనేది యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, excel VBA కోడింగ్లో కరెన్సీ Data Type అంటే ఏంటి అండ్ ఈ కరెన్సీ Data Type అనేది మనకి ఎలా యూజ్ అవుతుందో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.